అందరికీ నమస్కారం. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి గిద్దలూరు నియోజకవర్గం తరపు నుంచి గెలుపొందినటువంటి అశోక్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నిన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా చేసి ఇక్కడ ఘనమైనటువంటి విజయాన్ని అశోక్ రెడ్డి గారికి అందించడం జరిగింది. అదేవిధంగా గత 2.5 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలుపొందలేదు. ఇప్పుడు 2.5 దశాబ్దాల తర్వాత అశోక్ రెడ్డి గారు గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడే విధంగా చేశారు. కాబట్టి గతంలో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నిధులే కాదు, ఇక్కడ అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి గిద్దలూరు అంటే రాష్ట్రంలోనే పూర్తిగా అట్టడుగున వెనుకబడినటువంటి ప్రాంతం. అదేవిధంగా అశోక్ రెడ్డి గారు అనునిత్యం ఈ 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉంటూ ప్రతి కుటుంబ సభ్యుల్లో ఒకటిగా, ప్రతి కుటుంబ సభ్యుల్లో తాను ఒకటిగా ఉండి ఘనమైనటువంటి విజయాన్ని తనకు చేకూర్చుకునే విధంగా అహర్నిశం శ్రమించి పార్టీకి వన్నె తేవడమే కాకుండా తాను కూడా తనకు ఉన్నటువంటి అవకాశాన్ని నిరూపించుకోవడం జరిగింది. కాబట్టి ఈ అట్టడుగు ప్రాంతానికి ఇప్పుడు అశోక్ రెడ్డి గారు ఎనలేని సేవలు అందించారు గతంలో కూడా. కాబట్టి మా అందరి ఆకాంక్ష, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది, ఇక్కడ ప్రజలది కూడా ఆకాంక్ష. అదేవిధంగా రాబోయే రోజుల్లో అశోక్ రెడ్డి గారిని మంత్రిగా చూసుకోవాలని అందరి కోరిక ఉంది. కాబట్టి ఇక్కడ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతం యొక్క ఆకాంక్షను పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో అశోక్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. జై హింద్, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో దుష్ట పాలన ఈ రోజు నుంచి అంతమైంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇప్పుడే కొన్ని నిమిషాల కిందనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మన రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి. ప్రతి కార్యకర్త, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ప్రతి కార్యకర్తలు అందరూ కష్టపడి ఈ ఘన విజయాన్ని సాధించి మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అందరి కృషి, అందరి కష్టము చాలా ఉన్నది. ఈ రోజు నుంచి మన వ్యాపారస్తులకు కానీ, మన ఎంప్లాయీస్కు కానీ, యువతకు కానీ అందరికీ ఉద్యోగాలు వచ్చి మంచి రోజులు రాబోతున్నాయి. మనమందరము కష్టపడి ఈ ఘన విజయం సాధించినందుకు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రాధాయపడి అందరికీ నమస్కరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, చిన్నలకు నమస్కారం.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.